ఉద్యోగం కోసం ఎంత వెతికినా దొరకట్లేదా? కాలేజ్ అయిపోయింది కానీ కెరీర్ స్టార్ట్ కాలేదా? ఇంటర్నెట్లో అప్లై చేస్తూ ఇంటర్వ్యూలు వస్తాయేమో అని ఎదురు చూస్తున్నారా? ఇక టెన్షన్ వద్దు. జాబ్ దోస్త్ మీకోసం రెడీగా ఉంది. I T, sales, office assistant, data entry మాత్రమే కాదు, driver, plumber, carpenter, electrician, delivery boy, helper, technician, మీ స్కిల్ ఏదైనా కావచ్చు. మీకు సరిపోయే జాబ్ జాబ్ దోస్తులో ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడ ఉన్న అన్ని jobs hundred percent genuine. Direct కంపెనీల నుంచి రిజిస్ట్రేషన్ పూర్తిగా ఫ్రీ మరియు మీ ఏరియాలోనే తక్షణ అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే జాబ్ దోస్త్ డాట్ కోకి వెళ్ళి రిజిస్టర్ అవ్వండి లేదా వెంటనే nine one eight two four one seven nine one టూకి కాల్ చేయండి. ఆలస్యం చేస్తే మీ జాబ్ ఇంకొకరికి వెళ్ళిపోతుంది. కాబట్టి వెంటనే రిజిస్టర్ అవ్వండి. జాబ్ దోస్త్, మన జాబ్, మన ఫ్యూచర్.